ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ప్రజలు మాకు నీరాజనాలు పడుతున్నారని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన నెల్లూరులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికుల ఇళ్లకు వెళ్లి ఇది మంచి ప్రభుత్వం అని స్టిక్కర్ను ఇళ్లకు అతికించారు. తాము వెళుతుంటే ప్రజలు ముందుకు వచ్చి చంద్రబాబుతో జరిగిన సంక్షేమాన్ని గురించి వివరిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర కమిషనర్ సూర్యతేజ, టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ప్రజలు మాకు నీరాజనాలు పడుతున్నారని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన నెల్లూరులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికుల ఇళ్లకు వెళ్లి ఇది మంచి ప్రభుత్వం అని స్టిక్కర్ను ఇళ్లకు అతికించారు. తాము వెళుతుంటే ప్రజలు ముందుకు వచ్చి చంద్రబాబుతో జరిగిన సంక్షేమాన్ని గురించి వివరిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర కమిషనర్ సూర్యతేజ, టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు.
తీస్తాం.
ఆయన వార్డు ఇన్ఛార్జ్ అంట ఈ వార్డు.
అందుకనే వచ్చాను. కాలువ వైరు రెండు వాటి కోసం వచ్చా, చేయిస్తాను. కాలువ ఒక నేను ఒక నాలుగైదు నెలలు చేయిస్తాను, తీస్తాను. అంటే ఆ పని చేయించు, రేపు చేయించు.
సార్ అది చే- అన్ని హ్యాండిల్ అంతా చేతిలోనే ఉంటది.
ఆయన నెట్టుడు బండి వ్యాపారం చేసుకుంటున్నాడు, వాడు ఫస్ట్ చేసిన గట్టి. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో యాక్చువల్గా ప్రతి ఇంటికి పోయి ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అనే దాన్ని వివరిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఆడికి పోగానే వాళ్ళే చెప్తున్నారు, మేము చెప్పబోయే ముందు వాళ్ళే చెప్తున్నారు, sir we are very happy, చాలా సంతోషంగా ఉన్నాం, పెన్షన్ చక్కగా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే వెయ్యి రూపాయలు పెంచేశాడు ఒకేసారి. జగన్మోహన్ రెడ్డి అయితే ప్రతి సంవత్సరం రెండు వందల యాభై పెంచాడు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకసారి పెంచారు. మూడు నెలలు అరియర్స్ ఇస్తా అన్నాడు, మేము నమ్మలా. కానీ మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంతేకాకుండా ఒకటో తేదీ ఆదివారం వస్తుందంటే ముందు రోజు ఇచ్చాడు. ఇలా వాళ్ళే చెప్తున్నారు. ఆ వృద్ధులు కావచ్చు, వికలాంగులు, వికలాంగులకైతే మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. ఎవరైనా పెరాలసిస్ వచ్చి బెడ్ మీద ఉండి అటెండర్ సపోర్ట్ కావాల్సి ఉంటే వాళ్ళకి పదిహేను వేలు చేశారు. ఇది ఒక విజన్ ఉన్న నాయకుడు చేసే పని. అంటే ఒక పక్క డెవలప్మెంట్ చేస్తూ రెండో పక్క సంక్షేమం కూడా. ఆ కార్యక్రమంలో ఈరోజు నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలని పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మెగా డిఎస్సి అనౌన్స్ చేశారు. అరవై ఐదు పాయింట్ ఒకటి ఐదు లక్షల మందికి పెన్షన్స్ నెలకి నాలుగు వేలు లక్షలుగా ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల ఒకటో తేదీ అధికారులకు జీతాలు వస్తున్నాయి. ఒకప్పుడు వచ్చేది లేదు. ఎందుకంటే అధికారులు సంతృప్తిగా ఉంటే, అధికారులు ఆనందంగా ఉంటే పని బాగా చేస్తారు. అది ముఖ్యమంత్రి గారి విజన్. కాబట్టి ఒకటో తేదీ వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయని ఖజానా లోటు, ఖజానా ఖజానా లేదు, ఖాళీ, పది లక్షల కోట్ల రూపాయల అప్పు అయినా ఒకటో తేదీ ఈరోజు అధికారులకు జీతిస్తున్న వాళ్ళంతో ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా రైతులు, మన రాష్ట్రానికి రైతులు వెన్నుముక. ఏ రాష్ట్రమైనా అంతే, అరవై ఐదు శాతం రైతులు యాక్చువల్గా ఈరోజు ఉన్నారు. రైతు సంవత్సరం అంతా పంట పండిస్తాడు. పండించిన వెంటనే దాన్ని అమ్ముకొని మంచి రేటుకు అమ్ముకొని వెంటనే డబ్బులు రాని కోరుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పంట వేయాలా. కానీ గత ప్రభుత్వం వెయ్యిన్ని నాలుగు వందల యాభై రెండు కోట్లు వాళ్ళకి బకాయిలు పెడితే ముఖ్యమంత్రి రాగానే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ మీకు అందరికీ తెలుసు, మీరు అందరూ కూడా భోంచేశారు. చక్కటి అన్నా క్యాంటీన్స్ రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది రోజు భోంచేస్తుంటే వాటిని మూసేశాడు. అయితే ఈ ప్రభుత్వం రాగానే నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా ఓపెన్ చేసాం. మొత్తం మున్సిపల్ ఏరియాలో రెండు వందల మూడు ఉంటాయి. రూరల్ ఏరియాలో కూడా రెండు వందల అన్నా క్యాంటీన్స్ త్వరలో, అంటే ఒక మూడు నాలుగు నెలలు యాక్చువల్గా అవి కూడా ప్రారంభించడం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఎవరైనా ఒక స్థలం కొనుక్కున్నా, ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నా, ఒక ఇండివిజువల్ ఇల్లు కొనుక్కున్నా ఆ యొక్క డాక్యుమెంట్స్ వాళ్ళ పేరుతోనే వాళ్ళ దగ్గర ఉండాలనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి దానికి వ్యతిరేకంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తీసుకొచ్చారు. అంటే మన దగ్గర ఉండవు, అవన్నీ గవర్నమెంట్ దగ్గర ఉంటాయి. అవసరమైతే దాన్ని అప్పు అప్పుకు పెట్టుకోవచ్చు, వరల్డ్ బ్యాంకు దేనికో దానికి. అలాంటి యాక్ట్ని యాక్చువల్గా రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా వంద రోజుల్లో ఖజానా ఖాళీ అయినా, పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి దానికి వడ్డీ కట్టాల్సి వచ్చినా, ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న విషయంతో ఈరోజు ప్రజలకు ఏదైతే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేస్తారో అది చేస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. వీటిలన్నింటినీ యాక్చువల్గా ప్రజలకు చెప్పబోతే వాళ్ళే మాకు ఎదురు చెప్తున్నారు, సార్ మాకు అన్నీ తెలుసు, మేము ఎంతో సంతోషంగా ఉన్నాం అని. ఈరోజు మరొకటి, ఈరోజు నేను యాక్చువల్గా ఉయ్యాల కాలువ అక్కడికి వచ్చాను. ఎందుకంటే నేను ఎలక్షన్లో వచ్చినప్పుడు ఉయ్యాల కాలువ వాళ్ళు అడిగారు, సార్ ఈ కాలువలో సిల్ట్ తీయలేదు, కాలువ ఊడిపోతుంది, దోమలు వస్తున్నాయి అని. ఈరోజు అధికారులు కూడా తీసుకొచ్చాను, కమిషనర్ గారు కూడా వచ్చారు. ఈ ఉయ్యాల కాలువ ఏదైతే ఉందో దీన్ని యాక్చువల్గా రెండు పక్కల రివిట్మెంట్ చేసి దీనిపైన స్లాబ్ కూడా వేయటం జరుగుతుంది. అయితే కొద్దిగా టైం పడుతుంది, వెంటనే కాదు, ఖచ్చితంగా చేస్తాం. అయితే ఇమీడియట్గా వర్క్ టేకప్ చేస్తాం. ఫైనాన్షియల్ పొజిషన్ చూసుకొని బిట్లు బిట్లుగా చేయటం జరుగుతుందని ఈ కాలనీలో ఉండే వాళ్ళందరికీ యాక్చువల్గా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎలక్షన్కి వచ్చినప్పుడు ఎలక్ట్రికల్ వైర్లు మిద్దె పైన పోతున్నాయి, మా పిల్లలు పైకి ఎక్కితే ఏమవుతుందని భయం వేస్తున్నారు. ఆ ఎలక్ట్రికల్ వైర్ కూడా మార్చమని యాక్చువల్గా చెప్పడం జరిగింది. ఎలక్ట్రికల్ ఆ డిఈ వాళ్ళు వచ్చిన్నారు, వాడు కింద కేబుల్ వేసి చేస్తామన్నారు, చేయమన్నాను. ఆ విధంగా ఇక్కడ ఆ వైరు కూడా తొలగించడం జరుగుతుంది. ఈ పక్కన యాక్చువల్గా ఎవరంటే వాళ్ళు రౌడీ ముఖాలు వస్తున్నారు సార్, ఇబ్బంది పడుతున్నామని మహిళలు చెప్పారు. అక్కడ సీసీటీవీ కెమెరాలు పెట్టమన్నారు. ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పాను, వెంటనే ఒక వారం లోపల అక్కడ సీసీటీవీ కెమెరాలు పెట్టడం జరుగుతుంది. ఎలక్ట్రికల్ లైన్ అయితే పది రోజుల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. బట్ ఇది మాత్రం కొంత టైం పడుతుంది, ఒక ఆరు నెలల పాటు టైం పడుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను. ఒక ఆరు నెలల్లో రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి దాని మీద స్లాబ్ వేయటం జరుగుతుంది.
ఈరోజు నలభై ఎనిమిదో వార్డులో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం, ఒక మంచి మంత్రి, మన అదృష్టం ఈ జిల్లా కావడం, పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ వార్డు నాయకులందరూ కూడా కలిసి ఇక్కడ ప్రోగ్రాం చేయటం ఒక మంచి అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక్క నారాయణ గారు అడుగు పెడితే ఆ ప్రాంతంలో బురదున్నా, లైట్లు లేకపోయినా, స్తంభాలు లేకపోయినా ఇమ్మీడియట్గా అయిపోయేటువంటి ఒక ప్రయత్నం. అంటే మంత్రి అంటే ఇలా ఉండాలి. ఎప్పుడు కూడా ఏదో ఒక మంత్రి పదవి వచ్చింది మాకు అని ఏసీ రూమ్లో కూర్చోనో, పేకాట ఆడుకుంటానో, జల్సా చేసుకునే వాళ్ళు కాదు మంత్రులు. రోడ్లో తిరిగి పేదవాళ్ళ మధ్య తిరిగే వాళ్ళే మంత్రులు. వాళ్ళ ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ మంత్రి, మంచి మంత్రి పొంగూరు నారాయణ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రాజకీయాల్లో రెండు రకాల నాయకులు ఉంటారు. రాజకీయ నాయకులు ఉంటారు, రాజనీతిజ్ఞులు ఉంటారు. రాజకీయ నాయకులు అంటే ఈ రోజుకి ఒక లైట్ వేస్తే ఒక కాలువ దొవ్వితే పని అయిపోద్ది, ఓట్లు వస్తాయని చెప్పి ఆలోచించేవాళ్ళు. రాజనీతిజ్ఞులు అంటే ముప్పై సంవత్సరాల్లో నెల్లూరు ఎలా ఉండాలి, నెక్స్ట్ నెల్లూరు పరిస్థితి ఏమిటి, ముప్పై సంవత్సరాల్లో ప్రజలు ఎలా ఉండాలి, వాళ్ళ అవసరాలు ఎలా తీర్చాలి అనే అనేది ఆలోచించే వ్యక్తులు రాజనీతిజ్ఞులు. ఈ రాష్ట్రంలో రాజనీతిజ్ఞులు ఉన్నది ఇద్దరే ఇద్దరు, ఒకటి చంద్రబాబు నాయుడు గారు, రెండోది పొంగూరు నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నేను ముందుగా ఏదో ఆయన ముందు చెప్పడం కాదు, ముఖస్థుతిగా ఉన్న వాస్తవాలు మాత్రం మాట్లాడుతున్నాను. ఈరోజు చూస్తే ఇప్పుడు సూపర్ సిక్స్ గురించి మొత్తం సార్ చెప్తాడు, నేను సూపర్ టెన్స్ చెప్తా కొన్ని.